Welcome to New TV Telugu. Social media star Harshasai అడ్డంగా దొరికిపోయాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ స్టార్ తాజాగా తన తికమక ఆన్సర్తో నెట్టింట వైరల్ అవుతున్నారు. నెటిజన్స్ నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు. ఇక సోషల్ మీడియా హ్యాండిల్ యూట్యూబ్లో దాదాపు 6.5 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న harshasai బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసి రెండు చేతులా సంపాదిస్తున్నాడనే కమెంట్ ఉంది. ఈ కమెంట్కు తోడు మరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ యువ సామ్రాట్ తాజాగా ఓ షోలో హర్షసాయిపై ఇవే ఆరోపణలు చేశాడు. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ harshasai యూత్ను పెడదోవ పట్టిస్తున్నాడంటూ కామెంట్స్ చేశాడు. అలా ప్రమోట్ చేసే కోట్లలో సంపాదిస్తున్నాడంటూ చెప్పాడు.
అయితే తాజాగా తనపై వచ్చిన ఆరోపణలను ఖండించే క్రమంలో harshasai ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అర్థం కాని ఎక్స్ప్లనేషన్ ఇచ్చారు. నా దగ్గరకు కొందరు అప్రోచ్ అవుతారు. నేను చేయనంటే మరొకరి దగ్గరికి వెళ్తారు. వాళ్లనూ ఆపితే యూట్యూబ్లో డైరెక్ట్ యాడ్స్ వేసుకుంటారు. బెట్టింగ్ యాప్లను బ్యాన్ చేస్తే ఈ ప్రమోషన్స్ అసలు ఉండవు కదా. సిస్టమ్లో ఉన్న లూప్స్ ఆధారంగా ఈ బెట్టింగ్ యాప్లను లీగల్గానే వారు ఆపరేట్ చేస్తున్నారు. నేను బ్యాన్ చేసిన యాప్స్ ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు. నేను కొన్ని యాప్స్ ప్రమోట్ చేసినా కూడా అన్ని జాగ్రత్తలు చెబుతా. ఇండైరెక్ట్గా, బాధ్యతగా నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తా. కొందరైతే బెట్టింగ్ వేసేలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. నా ప్రమోషన్ విధానం ద్వారా బెట్టింగ్ ఆడే వాళ్ళ సంఖ్యని తగ్గించగలిగాను. ఆ యాప్స్ ద్వారా వచ్చిన డబ్బును కూడా నేను సోషల్ సర్వీస్ చేయడానికే వాడుతున్నాను. ఈ లెక్కన నేను బెట్టింగ్స్ యాప్స్ ప్రమోట్ చేయకపోవడమే తప్పు అవుతుంది అంటూ ఏదో తికమకగా వివరణ ఇచ్చాడు harshasai. తన వివరణతో మరోసారి అడ్డంగా దొరికిపోయి నెట్టింట విమర్శల పాలవుతున్నాడు ఈ యూట్యూబ్ స్టార్.